హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటి అంటే chepala pulusu అండి. అయితే ఈ చేపల పులుసుకి అయితే ఒక స్పెషల్ ఉంది. చేపలు అమ్మే వాళ్ళే చెప్పారు ఈ చేపని ఎలా వండితే బాగుంటుంది అని చెప్పేసి. సో మా అత్తయ్య అయితే వాళ్ళు చెప్పిన విధంగానే ఈ ప్రాసెస్ అంతా చేసింది. టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది వీడియో లాస్ట్లో చెప్తాను. మీరైతే ఇలా ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో మేమైతే ఈ చేపలనే తీసుకున్నాము. ఇది ఒక కిలో ఉంటాయి, కిలో కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. సో మా దగ్గర అయితే చేపలు అమ్మే వాళ్ళే చేపలు నీట్గా చేసి ఇచ్చేస్తారనమాట. తర్వాత మనం అవి నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ చేప ముక్కల్ని అయితే మా అత్తయ్య నీట్గా వాష్ చేసింది. ఈ ముక్కలకైతే కారము, పసుపు, సాల్ట్, కొంచెం fish మసాలా, ఇంకా కొంచెం ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన ఉంచుకుంది. chepala pulusu ప్రిపరేషన్ కాబట్టి చింతపండు రసాన్ని ఇంకా ఒక నాలుగైదు టమాటా పళ్ళని మెత్తగా గ్రైండ్ చేసుకొని దాన్ని కూడా యాడ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు స్టవ్ పైన బాగా మరిగించుకుంది. మా అత్తయ్య అయితే chepala pulusu ప్రిపరేషన్ అంతా కట్టెల పొయ్యి పైనే చేసింది. గ్యాస్ పై చేసేదానికి కట్టెల పొయ్యి పై చేసేదానికి టేస్ట్లో తేడా ఉంటుంది అనేసి అంటది ఎప్పుడూను. సో దానికోసమని పోపు పెట్టుకోవడం కోసము కట్టెల పొయ్యి పైన ఒక తెప్పలు పెట్టి కొంచెం ఆయిల్ వేసింది. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఆనియన్స్ వేసుకుంది. అవి కొంచెం ఫ్రై అయినాక అల్లము, వెల్లుల్లి, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని బాగా వేయించుకుంది. తర్వాత మసాలాలు పెట్టిన చేప ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఆయిల్లో కాసేపు ఫ్రై అవనిచ్చింది. ఇవి కొంచెం ఫ్రై అయినాక చింతపండు రసాన్ని కూడా వీటిలో యాడ్ చేసుకొని పైన మూత పెట్టుకుంది. మంట బాగా పెట్టుకోవడం వల్ల chepala pulusu కెర్లుతూ చేప ముక్కలు బాగా కుక్ అవుతాయి.
ఫైనల్ టచ్గా ధనియాలు, జీలకర్ర, మెంతులు వీటిని లైట్గా ఫ్రై చేసుకొని పొడిలా చేసుకొని ఈ చేపల పులుసులో యాడ్ చేసుకుంటే chepala pulusu ప్రిపరేషన్ అయితే కంప్లీట్ అయిపోయినట్లే. ఉడికిన వెంటనే కాకుండా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వీటిని సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. చేప ముక్కలకి పులుపు అంతా పట్టి చేప ముక్క టేస్ట్ అయితే బాగుంటుంది. చేప ముక్కలు అయితే చాలా బాగా కుక్ అయ్యాయి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.